Multi discipline, why it is called a multi disciplinary course? Because BS computer సైన్స్లో management papers ఉన్నాయి. సో కంప్యూటర్ సైన్స్తో పాటు బీటెక్ సిఎస్సిలో లేని కోర్సెస్ ఏవైతే ఉన్నాయో, అంటే మేనేజ్మెంట్ పేపర్స్, బీబీఏ ఎంబీఏలో ఉన్న పేపర్స్, బిఎస్ ఎకనామిక్స్ ఉంటుంది, బిఏ మార్కెటింగ్ పేపర్స్ ఉంటాయి, ఓబీ పేపర్స్ ఉంటాయి. సో బీటెక్ సిఎస్సి వాడు చదువుకొని ఒక టెక్నికల్ టూల్ ఆపరేటర్ అవుతాడు, రైట్? బట్ అదే బిఎస్ కంప్యూటర్ సైన్స్ చదువుకున్న విద్యార్థి టెక్నికల్ టూల్స్తో పాటు మేనేజరియల్ కోర్సెస్ నేర్చుకుంటాడు. సో this is called a techno managerial course.
Okay. Okay.
ఎలా అయితే inter disciplinary within the computers అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, మల్టీ డిసిప్లినరీ కంప్యూటర్స్తో పాటు మేనేజ్మెంట్ పేపర్ చేస్తున్నాడు. అందుకే దీన్ని టెక్నో మేనేజీరియల్ కోర్స్ అంటారు. So that is the reason it is more preferred by the corporate companies than a BTech CSC.
Okay.
BTech CSC వాడికి only computer operator, technical operator, front end role వస్తుంది. అదే బిఎస్ కంప్యూటర్ సైన్స్ చేసిన విద్యార్థికి మనకి కంప్యూటర్స్తో పాటు మేనేజ్మెంట్ కూడా నేర్చుకుంటాడు కాబట్టి ప్లేస్మెంట్ వచ్చేసరికి లీడ్ పొజిషన్స్లో వెళ్తారు, మేనేజీరియల్ పొజిషన్స్లో వీళ్ళకి ప్లేస్మెంట్ వస్తుంది.